మనోడు మేకలకు గడ్డి అయితే వేసుకొని వచ్చిండు. గొర్రెలు తింటే యారావి గొర్రెలకు మేకలు తినేవి గడ్డి. నడరా వదినేమేమి తెంపుకురా, మనం తెంపుకొద్దాం, చేనులో పోదాం. ఓ చిట్టి మెల్లగా పో, కింద పడతావు. వీళ్ళు వచ్చేసి నిన్న ఉగాది, నిన్న పండగ చేసుకుని ఈరోజు దావత్ చేసుకుంటారు మా అమ్మమ్మలు.
అవును, మా అమ్మమ్మ వాళ్ళ పిన్నోళ్ళమ్మ
అమ్మమ్మ కాదు, మా పిన్నోళ్ళు, మా పిన్నోళ్ళ అమ్మ, మా అమ్మమ్మ చేస్తుంది, హెల్ప్ చేస్తుంది. మా పిన్నేమో మటన్ తలకాయ కూర వండుతుంది.
కూర వండుతుంది.
మా చిట్టేమో వెయిట్ చేస్తుంది.
ఎప్పుడైతుందా, ఎప్పుడు తిందామా అని.
ప్రియాంకకు వాసన వచ్చి నిలబడ్డది, ఎప్పుడు తిందామని.
అబ్బా నేనేమన్నా కుక్కనా వాసన వచ్చి నిలవడానికి?
మా కుక్కకి వస్తా వాసన, మనుషులకు రాదా
నేను తలకాయ కూర తినేదాన్ని అయితే అత్తమ్మ నాకు ఇలా మీ ఇంట్లోనే తింటా అని చెప్తుండే. నేను ఒక చికెనే తింటా కాబట్టి నేనేం తినను, నేను లైట్ తీసుకున్నా.
వాస? అందరి ఇళ్ళల్లో
కాకపోతే మాట్లాడదామని వచ్చినాం.
తలకాయ కూర మటన్ వాసన వస్తుంది, మా ఇంట్లో ఏ వాసన లేదు. నిన్న తీసుకొస్తాను సాంగ్ కుప్ప వద్దన్నది. మా సీన్ బాబాయ్ ఫోన్ చేసిండు తీసుకుంటావారా అని, ఈ పిచ్చిది వద్దన్నది.
ఇక పూరీలు చేసుకుంటారు వీళ్ళు.
వాళ్ళు చేసుకొని కానీ నేను నిన్న తెస్తాను,
చీ, నేను తినను కదా.
నువ్వు తినకపోతే నీ చికెన్ తెస్తుంటే.
నువ్వు తింటావు కదా, నీ కడుపు నిండితే చాలు. ఇక
ఏ దాటకురా,
అయ్యో నేను మా డాడీ ఎంత చేసుకొని మంచిగా తింటాం.
చెప్పు చేనులో ఏమేమి కావాలి నీకు?
నాకా
ఏముంటే అవి తీసుకొని రా, గడ్డి కూడా తీసుకురా.
గడ్డి ఉన్నది మరి,
పచ్చిగడ్డి పచ్చిగడ్డి.
గడ్డి తీసుకురా అన్న. వాడు తెచ్చిండు పెద్ద మోపు.
నేను రావాలా?
ఏమద్దు, నువ్వు వాళ్ళకి స్నానం చేయించి రెడీ ఉండి పోవాలి జల్దీ.
స్నానం చేపిస్తాను వచ్చేలో కలమాకు
ఏం కావాలి? పుదీనా, కొత్తిమీర, నిమ్మకాయలు. ఆడ ఏమేమి కూర ఉంది?
ఏమైనా ఆకుకూరలు ఉంటే తీసుకురా.
వీళ్ళ చేనులో ఏం కూర ఉన్నాయి? ఆకుకూరలు.
ఏముందో ఏమో చుక్క కూర ఉంది.
మమ్మీ నేను డాడీ నేను కూడా వస్తా.
ఇంకా
కొన్ని వంకాయలు తీసుకురా.
డాడీ డాడీ నేను కూడా వస్తా.
అత్తమ్మ వాళ్ళ ఇంట్లో, కల్పన అత్తమ్మ వాళ్ళ కొన్ని ఎక్కువ
డాడీ నేను కూడా, డాడీ నేను కూడా వస్తా.
లేకపోతే సంధ్య అత్తమ్మ వాళ్ళ ఇంట్లోకైనా,
డాడీ నేను కూడా వస్తా.
మన చేనులో ఉన్నాయి కదా
ఇంట్లోకైనా సంధ్య అత్తమ్మ వాళ్ళ చేనులు ఉన్నాయంటే కొన్ని తీసుకురా.
డాడీ
వంకాయలు అంటున్నావా?
వద్దు
వాళ్ళ చేనులు ఉన్నాయంట కదా.
టమాటాలు గిట్ల ఉన్నాయా?
టమాటాలు కూడా తీసుకురా, టమాటాలు లేవు.
డాడీ నేను వస్తా. డాడీ నేను వస్తా, నేను వస్తా.
మనం ఎల్లుండి వండుకుందాం మటన్ మన ఇంటికి పోయినాక. అప్పుడు టమాటాలు కావాలి కదా,
ఎప్పుడు?
డాడీ డాడీ నేను వస్తాను.
ఫ్రెష్ ఐటమ్స్ అయితే మంచి టేస్ట్.
సరే.
ఆయన తీసుకొని పో, ఆ బోరు కింద స్నానం చేపి.
ఇప్పుడు ఏం స్నానం ఏం చేయం, చల్లగా ఉంటుంది నీళ్ళు.
అబ్బా ఆయనకైనా ఎంతనే వస్తుంది. పప్పడికాయ తీసుకురా, పప్పాయ, కొబ్బరికాయ, అది కొబ్బరికాయ అంటాను, జామకాయ, మక్క బుట్టలు.
నేను వస్తా డాడీ, నేను కూడా వస్తా. అది మళ్ళీ
మేకల్ని ఇంక ఇడవలేదు, 10:30కు అట్లా ఇడుస్తారు. మా తాతకి ఇట్లా ఫ్రీ అయినాక అన్నం ఇట్లా తిని మేకల్ని అయితే ఇడుస్తారు అనమాట. ఎట్లా చూస్తున్నాయి ఇవి ఆకలికి. మా తాత కొమ్మ తీసుకొని వచ్చిండు మేకలకు. పడరా బాబు, నడిపి పోవం జల్దీ.
అన్న భయం అవుతున్నాను. మళ్ళీ చెప్పాను గప్పుడు ఎత్తేసిండు.
ఆడేమెత్తాడు ఇరా, నేను ఉన్నా కదా, ఏం కాదు. కిక్కోట్ ఏయ్ అది రేసి ఏడుస్తుంది మేము పోతున్నామని. మళ్ళీ వస్తాం చిట్టే.
వాసన చక్కగా ఉండు. అది గట్లంటుందండి అన్న.
మటన్ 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 కొడుతున్నాడు.
శాంబ్లా
ఇది వచ్చేసి మా చింత చెట్టు. దానికి చింతకాయలు అన్నీ చాలా మంది అయితే తెంపుకొని పోతున్నారు మేము లేనప్పుడు. ఎప్పుడో ఒక రోజు మనం ఫ్రీ ఉన్నప్పుడు అయితే అవన్నీ రాలగొట్టుకొని తీసుకోవాలి. మా చేను దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాం. ఇదంతా వంకాయ అనమాట. వంకాయ పెట్టినాం. ఫస్ట్ ఇక్కడ వంకాయ తెంపుకొని ఇలా చేనులో పోయి అన్ని ఆకుకూరలు కళ్యామాకు ఇట్లా తెంపుకుందాం. హిమాంశు నీ చెప్పులు వేసుకోమనగా నేను
వద్దు, నాకు వద్దు మరి.
ముళ్ళు గుచ్చుకుంటాయి. అసలు ఉన్నాయా తెంపిర్రా, అక్కడక్కడనైతున్నాయి. పట్టుకో. అరే ఇట్లాంటివి మంచిగుంటాయారా? పురుగులు ఉన్నట్టున్నాయి కదరా, కొన్ని పురుగు పట్టినవి కూడా ఉన్నాయి. చూసుకొని తెంపాలి. హిమాంశు తెంపుతాను.
నేను తెంపాను.
ఎందుకు
సిటీ సిటీ పెడతా అన్ని తెంపితే.
చిట చిట పెడతా?
నేనైతే తెంపుతా, నేనైతే తెంప. సిటీ సిటీ పెడుతుంది. దీనికి అట్లా కాళ్ళు సిటీ సిటీ పెడుతుంది.
అవునా?
ఇంకా తెంపితే మస్తు పెడుతుంది. సిటీ సిటీ దద్దులు వస్తాయి.
తెంపురే తెంపురా, దబదబ తెంపుకొని వెళ్ళిపోం. ఆడాడు ఉన్నాయి వంకాయలు
ఓ ఓ గాడగిన ఉంది.
న్యాచురల్. ఏడ్రా
అటు
ఈడ పెద్దవి ఉన్నాయిరా రెండు.
నువ్వు అన్నీ పడితే అన్న మరి.
మనకి పెద్ద వంకాయ అయితే దొరికింది. ఇంకొంచెం మీదికి లేపు. పెద్దది పెద్ద వంకాయ దొరికింది మనకి. వెయ్యరా అందులోనే పరిశాన్ అవుతారు అందరూ ఆయన. రైట్, ఇది వచ్చేసి తెల్ల వంకాయ అనమాట. చూసుకోండి. కట్టుంది కదా చెరువు పక్కన. ఇక్కడ ఈతకళ్ళు అయితే అమ్ముతారనమాట. ఇక్కడ బండ్లు పెట్టిర్రు కదా, చాలా మంది వచ్చిర్రు కళ్ళు తాగుతానికి.
ఆ కారు గిన్నె ఉంది ఆడ.
కారు కూడా వచ్చింది. ఇక్కడ మన చేను దగ్గరనే ఈతకళ్ళు అయితే దొరుకుతుంది అనమాట. కొన్ని అయితే తెంపుకున్నాము కర్రీ మందము.
కొన్ని
ఎక్కువ తెంపుకుంటే మళ్ళీ పాడైపోతాయి కదా, ఎందుకంటే చెట్లు ఉన్నాయి మనకు ఆల్రెడీ.
కర్ర మళ్ళా
పిండి
మనకు
మళ్ళీ
పట్టుకొచ్చిండు, తినండి, పిండి పట్టుకొచ్చిండు.
కావాల్సినప్పుడు వచ్చి తెంపుకోవచ్చు. ఏ పట్టి ఇక పిండి ఎందుకు పట్టుకొచ్చినావు రొట్టెలు చేసేది
అన్న ఇలా ఎరువు.
అని పట్టుకోరిగా, ఆడ నడవనీకి రాదు. ఇది వచ్చేసి మా బాబాయ్ వాళ్ళ చేను. ఇది ఒరేసిర్రు, టమాటాని అయితే పెట్టిర్రు. గడ్డి చాలా మొలిసింది.
అన్న చూడండి.
మనం ఇప్పుడు ఎక్కినాం గొర్రెపిల్ల.
గొర్రెపిల్ల ఎక్కినావా? టమాటాకు రేటు లేదని చెప్పేసి ఇట్లా ఎవరు దీన్ని పట్టించుకోవట్లేరు. రేటు లేనప్పుడు మనం ఏం చేయలేము. 50 రూపాయలకు బాక్స్ కూడా పోతలేదంట మార్కెట్లో. సో అందుకని అయితే ఇప్పుడు టమాటాని అయితే ఎవరు పట్టించుకోవట్లేరు. ఇంతగానం టమాటా ఉన్నది, ఎండిపోతున్నది అంతా వాడి వరకు. ఈ మామిడి చెట్టు కూడా మా బాబాయ్ వాళ్ళదే. ఇక్కడ మంచి లేవు టమాటాలు అన్నీ ఖరాబ్ అయినాయి. ఆ ముంగడికెళ్ళి తెంపుకుందాం. మొత్తం మామిడికాయలే కాసినాయి. ఈ మొత్తం పుల్ల మామిడికాయలు. దీనికి నడవనీకి వస్తలేదు, ఎప్పుడో ఒర్లే పడతాడు వీడు. వీని పట్టుకోవాలి, ఎత్తుకోరు. ఈయన ఆయనతో ఒర్ల పడడానికి మొత్తం బురద ఆడుతుంది. మామిడికాయల ఖాతా ఈసారి బాగా కాసింది. ఇవి చాలా పుల్లగా ఉంటాయి, కాకపోతే పండు అయినాక తినాలి కానీ మస్తు తీయ ఉంటాయి.
పళ్ళు
ఏదిరా పండు? ఏదిరా ఇలాగే కనిపిస్తుంది.
చిన్న చిన్న చిన్న
పండ్లేవిరా? ఏ అది ఎండకి ఎండిపోయిందిరా. ఇక్కడ మంచిగా కుర్చీలు గిట్ల వేసుకుర్రా.
ఆవిడ ఎలగట్టుకున్నాడు ఈడ.
చలో చలో టమాటాలు తెంపుకొని జల్ది వెళ్దాం, మళ్ళీ లేట్ అవుతుంది ఇక.
నేను సంచి పట్టుకుంటాను దగ్గర.
సంచి పట్టుకోరా. పచ్చిమిర్చి కూడా పెట్టినాం అనమాట.
ఏ
వేసి
మనకు ఇంట్లోకి రోజువారీ అవసరాలకు సరిపడా కూరగాయలు అయితే మనము చేనులో అయితే పెట్టుకున్నాం. ఇదంతా పచ్చిమిర్చి. మా బాబాయ్ వాళ్ళ చేనుకి వెళ్తుంటే పెద్ద కాలువనైతే వస్తాయి. ఈ వాటర్ వచ్చేసి కొండపోచమ్మ డ్యామ్ నుంచి అయితే వస్తాయి అనమాట.
నీళ్ళు
మామూలుగా వస్తలేవు. స్నానం చేద్దామారా వరుణ్?
పిత్తం.
పీక్తావు ఏం కాదు, నేను పట్టుకుంటే డ్రిప్ పైపులు కట్టి ఆడికని ఇడికి మంచిగా. సబ్బు గిట్ల ఏం తెచ్చుకోలేదు, టవాలు తెచ్చుకుంటే మంచిగా స్నానం చేస్తున్నాం. సంపుతుందిరా ప్రెషర్. పోమా చలో.
అన్నీ బురుదుందన్నా.
ఈ వాటరు ఇక్కడ పెద్ద లోయలాగా ఉంది కదా, ఈ వాటరు ప్రెషర్తోని అక్కడికి వెళ్ళడానికి అని చెప్పేసి పెద్ద బ్రిడ్జ్ అయితే కట్టిరు అనమాట. చాలా పెద్ద బ్రిడ్జ్ ఇది,
నీడు ఎంత ఉంది
ఫ్లైఓవర్ లాగా కట్టిరు వాటర్ వెళ్ళడానికి.
ఈడు ఎట్లుంది?
అప్పుడు అన్నీ ఇవన్నీ పొలాలే ఉండే. గవర్నమెంట్ ఇవి తీసుకొని వాళ్ళకు ఆ పొలాలు ఎంత అయితే పోయినాయో ఆ పైసలు అయితే వాళ్ళకి ఇచ్చి ఈ బ్రిడ్జ్ అయితే నిర్మించారు అనమాట.
పొక్కట్లేదు.
పెద్ద పెద్ద పొక్కలు పడ్డాయి, వాటర్ నిండిపోయి. ఇప్పుడు దీనిపైన మొత్తం దీని లోపల మొత్తం వాటరే ఉంటాయి అన్నమాట. చాలా దూరం ఉంది.
బర్రె ఉంది చిన్నది,
ఇంకోటి ప్లస్ పాయింట్ ఏమైందంటే ఈ ఫ్లైఓవర్ వేసినాక ఇట్లా మన పశువులకు గిట్లా గడ్డి గిట్లా వేస్తానుకు గొర్రెలకు గిట్లా దీని కిందనే దొడ్డిలాగా చేసి వాళ్ళైతే సౌకర్యంగా చేసుకున్నారు.
కట్టొచ్చు మంచిగా.
పావురం.
అన్ని పావురాలు తిరుగుతున్నాయి ఇక.
I've seen a lot of change, been through a lot.
అడవిలో నుంచి నెమలి వచ్చింది. ఇక్కడ రోజు తిరుగుతూనే ఉంటాయి నెమలీలు. మస్తుందిరా దానికి, దాని మెడకాడ కూడా కలర్ ఎట్లుంది, blue colour dark.
I've seen a lot of change, been through a lot of pain. Some
నెమలీలు చాలా వచ్చినాయి, అవి పోతున్నాయి లోపలికి. చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి నెమలీలు.
పందిరా
అవో పెద్ద నెమలి.
పోయినారా లోపలికి? అన్ని నెమలీలేరా లోపల వస్తున్నాయి.
ఆ బాతులు గిన్నె ఉన్నాయి, బాతులు గిన్నె ఉన్నాయి.
10 నెమలీలు ఉన్నాయి అందులోనే. దీని కింద నుంచి వెళ్ళాలి, చాలా డేంజర్ అయినటువంటి రాస్తా ఇది. 4x4 దుంబజాలే. ఆడ పెద్ద కాలువ ఉంటుంది.
బూర్చుందన్న
ఉన్నాయారా నీళ్ళల్లా?
ఏడా అవి ఉంటాయి మస్తు.
ఆడ ముంగట ఫస్ట్ గేర్ అయ్యి
అని భయం అవుతుంది అన్న, ఏడ్ చేస్తాడని.
పోనీ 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 పోనీ. అమ్మ బండి మొత్తం మునిగింది కదరా, బైక్ మొత్తం మునిగిందిరా, సగం మునిగింది బైకు.
ఏ నా చూడురి. భయమైంది అన్న మనకు, వీడు వచ్చేస్తాడని.
ఇక బైకుకి ఈడి దాకా వచ్చినాయి నీళ్ళు, అంటే ఈడి దాకా వచ్చినాయి. ఇదంతా మునిగింది, ఇదంతా చాలా లోతుంది.
సాంగ్ పోతుంది అబ్బా.
ఇందాక వచ్చినాయి నీకు, ఇగో అన్ని ఇందాక వచ్చినాయి, ఇగో ఇందాక వచ్చినాయి.
భయపడ్డా ఏమనుషులు? ఉండంతి కవర్. దిగురు దిగురు వెళ్దాం ఇక మనం జల్దీ, ఆకలి అవుతుంది. ఈయన బరువు అవుతుందారా? సంచిలకు కానీ నీళ్ళు అయినాయి కాలువలకేం దిగినాక దారిగా. చెప్పులు జారుతున్నాయి రా నీళ్ళలో అడుగు పెట్టినా.
అడుగు పెట్టలే. బురద బురద అయిందన్నా కింద పడితే మెల్లరా. ఏ కప్పలు కూరగాయలు ఇచ్చి వచ్చి చేద్దామా ఇంట్లో? స్నానం చేసి
చెప్పులు ఈయన ఏడుస్తున్నా ఎందుకంటే జారుతున్నాయి. మీద చిన్నోడు ఉన్నాడుగా, కింద పడ్డం అనుకో ముడ్డిరుగుతుంది. చాలా ఈ వింత చూడండి, చెట్లకేం నీళ్ళు వస్తున్నాయి చెట్టు కిందకి. ఇది మా అరటి చెట్టు. ఇంకా కొన్ని రోజులు అయితే పండ్లు గిట్ల అయితే మా భరత్ గాడు వరుణ్ గాడు తింటారు, ఇక తలిగిస్తారు. ఇక్కడ ఆకుకూర తోటలు పెట్టారు. ఏం కూర ఇది?
పాలకూర.
పాలకూర కాదురా ఇది, సుక్క కూర.
చుక్కకూర
చలో తెంపురిగా. ఏమైందిరా? ఇందా ఇట్రా. సుక్క కూర హిమాన్షు, సుక్క కూర తింటావా? ఎందుకు?
పిర్రలేపుతుంది.
సుక్క కూర ఫ్రెష్ ఫ్రెష్
అన్నకి ఎట్లయింది? అన్నగా చాక్లెట్ లెక్క వచ్చింది.
ఉత్తనే తెగుతుంది అది.
కిరణా, నువ్వు చాక్లెట్ లెక్క ఎట్లా వచ్చింది?
ఇలా కొత్తిమీర కూడా పెట్టిర్రు మన వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు. ఫ్రెష్ కొత్తిమీర. ఇగో ఈ చెట్లలో, ఈ గడ్డి చెట్లలోనే కొత్తిమీర ఉన్నది. ఇది తెంపుకొని వెళ్ళిపోతే అయిపోతుంది. ఇంకేముందిరా, ఇంకేం కూరల్లోగా? దీన్ని గడ్డిపోసతోని ఒక కట్టకట్టు. ఎగ్గిడి ఉంది చూడు గడ్డిపోస, ఎగ్గిది ఇసంటి రెండు తీసుకో, కిందికింది ఆ గడ్డిపోసలతోని కట్టేయాలి. ఇంకా ఈడ ఒక గడ్డిపోస ఉంది.
పట్టుకో.
ఇక రెండు వరుస ఇది కూడా
ఒక దగ్గర పెట్టి ఆ వాసన మస్తు వస్తుందన్న.
ఒక దగ్గర కట్టేసినాం అనుకో, అది ఎటు పోదు ఇక. ఇప్పుడు వేసుకుంటాడు ఇక మటన్లా వరుణ్ గాడు.
అవును, కొత్తిమీర ఉంచే రాదు మనము. అది ఉంది. అవును, కొత్తిమీర వేస్తారు ఇలా చూడు, తలకాయ దంచుతా నాకు ఆకలి అవుతుంది ఇక.
తలకాయ కూర వేసుకొని లప్ప లప్ప మింగుతాడు.
అన్న ఇది ఇంటికాడ పెట్టాలి. బచ్చలు రెండు తువాలు, మాకు ఒక తువాలు, మీద ఒక తువాలు తీసుకొని ఇక వద్దాం. మీకు సాయం చేద్దాం చేద్దాం
నడు.
సరే,
అన్న. మనం బయటనే ఉందాం, బండి మీద ఇది తీసేస్తారు కూరగాయలు.
పోరగాళ్ళు నిమ్మకాయలు చూస్తాం పోతురు. ఆ లోపల నిమ్మకాయ చెట్టు ఉంది. మనమైతే మామిడికాయ తెంపుకుందాం. ఒక మామిడికాయ ఉందేమో చూసి తెంపుకుందాం. కోత మామిడి ఇది వచ్చేసి కోత మామిడి. లాస్ట్ ఇయర్ కూడా దీనికి పళ్ళు బాగా తిన్నాము, మస్తు తీయ ఉంటాయి దీన్ని, మస్తు కాత కాసింది ఈసారి. కోత మామిడి ఇది, వా సూపర్ ఉంటాయి టేస్ట్. ఇది పుల్ల మామిడి అనుకుంటా, పుల్ల మామిడా కోత మామిడా తెలీదు. ఇంకొకటి మర్చిపోయినాం రా, పుదీనా. పుదీనా ఒకటి తెంపుకొని చలో గో టు హోమ్. ఇక్కడ పుదీనా అవుతున్నది, అన్నీ న్యాచురల్, అన్నీ మన చేనులో లభిస్తాయి మనకు. ఇక్కడ ఎప్పటికీ నీళ్ళు పడుతూనే ఉంటాయి అన్నమాట. ఇక్కడ మా బాబాయ్ ఈ నారు నాటిండు, సో అందుకని ఎప్పటికి తడి ఉంటుంది కాబట్టి చాలా అంటే చాలా పెరిగింది, మస్తు పెరిగింది. మళ్ళీ నీట్గా తాదా ఉన్నది.
అమ్మ డాడీ ఆగు, బుద్ధ రకిన
కరడి పట్టుకో. షిరిడి జీడి, ఆ జీడి అంటించుకోకు.
ఇక్కడంతా బురద ఉంది. తెంపురా, పెద్ద పెద్ద కొమ్మలు తెంపు, జల్ది అయిపోతుంది.
జల్ది
ఇవి ఇట్లా పెద్దవి. ఏది ఉందా పుదీనా, దాంతోనే కట్టకట్టేసి గుంజు అది.
ఇక్కడ మోంగిలా కట్టుకుందాం. జీడి అంటే అంత మామిడికాయలు అది.
మీరు కట్టుకుంటూ
ఇక్కడ వస్తుంది కదరా.
వేడా
ఈడు అంటాడు ఏంద్రీడు తెలియదారా?
కరెక్ట్ గీన్ దాకా వస్తుంది.
రాని.
అన్న, అమ్మ బయట మీద మన బండి మీద ఈడు ఇచ్చేసి వస్తాడు. ఆ? తువ్వాలు తీసుకుంటాం మనం, రెండు తువ్వాలు తాను చేద్దాం. వీటికి సక్కొద్దాం. చేసి ఇటే పెడుతుంది.
సాల్తీ అలా పెట్టేసేయి.
చేస్తాను.
దాని మీద పెట్టేసి.
దాదా, ఒక చీమ ఎక్కింది.
ఏదిరా? బాగా ఏడు చీమలే ఉన్నాయి అన్నీ. కడుక్కోరు ఇక, జల్దీ పోదాం. మస్తు చీమలు ఉన్నాయి ఆడ కరుస్తున్నాయి.
మళ్ళా మనం బయట
ఇక జీడ అంటింది ఇగో. ఎట్లా అయింది?
పెడదాం అన్న.
బోర్ వస్తుంది ఇప్పుడు.
మొత్తం ఉబ్బరిస్తుంది.
బోర్ ఉబ్బరిస్తున్నట్ట.
ఆహాహాహా, కారిపోతున్నాయి చెమటలు.
అయ్యో.
చల్లగా వస్తుంది బోరు.
కడుక్కుంటుండు.
కడుక్కోవాలి ఇప్పుడు.
కడుక్కోవాలి ఇప్పుడు.
వరుణ్ గారు కడుక్కుంటుంటారు.
అయ్యో చూడండి, ఇప్పుడు వరుణ్ గారు కడుక్కుంటుండు. కాలు, చేతులు, ముఖం అన్ని కడుక్కులు. మా నాన్న ఇట్లా కడుక్కుతారు ఇప్పుడు అంటుంది.
జీడి అంటింది కాబట్టి ఇట్లా మట్టి పెట్టుకోవాలి. మట్టి పెట్టుకొని ఇట్లా అనాలి.
I've seen a lot of change, been through a lot of pain. Some things are not the same as they were a year ago. But all will be